శ్రీమాత్రే నమః. నేను మీ రాజు కంది. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీరందరూ ఎట్లున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెల్లారింది, సూర్యదేవునికి నమస్కారం పెట్టిన, ఈ రోజును మొదలు పెట్టిన. పాచినోటితో ఏ పని కూడా చేయొద్దు, చేసుడంత మంచి కూడా కాదని ఇక పనులైతే తోముకుందామని రెడీ అయినా. ఇల్లు కడిగేటోళ్ళు ఇల్లు కడుగుతుర్రు. ఇల్లు కడిగేంతసేపు వట్టిగా ఉంటే ఎట్లా, ఏదో పని చేయాలి కదా. పనులు తోముకుంటే ఒక పని అయితే అయిపోతుంది, తర్వాత పని తర్వాత చేసుకోవచ్చు అని ముందైతే బ్రష్ చేసుకున్నా. మొత్తానికైతే ఒక పని అయితే అయిపోయింది. ముఖం కడుక్కుంటున్నా. ఇక ఎట్లాగో ముఖం కడుక్కున్నావు కదా, వట్టిగుండి చేస్తావు. బట్టలు అయితే విండన్నది. ఓ మోపే బట్టలు తీసుకొచ్చి ముంగటేసింది. నీ అవ ఇప్పుడు ఇవన్నీ విండన్నట. చెద్దర్లు మంచిగానే ఉన్నాయి మొద్దుకు మొద్దు, కానీ పిండేటప్పుడు వాయ్యో వావో అనాలి. ఎట్లయితేంది, మొత్తానికైతే బట్టలు పిండే కార్యక్రమం అయితే పూర్తి అయిపోయింది. ఒక పెద్ద పని అయితే పూర్తి చేసిన నేను. బట్టలు పిండే పని అయిపోయింది. బండిని కూడా కడిగేస్తే ఒక పని అయిపోతుంది అని బండిని కూడా ఓ రేవు పెట్టేసిన. మనం బయటికి ఎక్కడ పోయినా ముందు ఇంట్లో దేవుళ్ళని పూజ చేసుకున్నాకనే బయటికి పోవాలి. కాబట్టి ఇంట్లో దేవుళ్ళకు దీపారాధన చేస్తున్నా. కొమరెల్లి మల్లన్నకు, రేవులకుంట ఎల్లమ్మ తల్లికి దీపారాధన అయిపోయింది. అట్లనే మా ఇంట్లో ఇలవేలు పైన ఆ దుర్గమ్మ తల్లికి కూడా దండం పెట్టి దీపారాధన చేసినాం. ఇక ఇంట్లో పని అయితే అయిపోయింది, పూజలు కూడా అయిపోయినాయి, అందరం రెడీ అయినాం. ఇక vemulavada రాజన్న దర్శనం చేసుకోవడానికి బయలుదేరిపోతున్నాం.
సరే ఇక పోదాం. నాతో పాటు మీరు కూడా ఆ రాజన్న దర్శనం చేసుకోవడానికి వచ్చేయర్రి. ప్రయాణం మొదలైంది, మేఘాలలో తేలిపోతున్నది అంటూ మా బండి మీద మా చిన్న ఫ్యామిలీ రాజన్న దర్శనం చేసుకోవడానికి పోతున్నాం. వీడు ముంగడ ఊకున్నాడు మా చిన్నోడు. దాదాపుగా ఈ వీడియో మొత్తం కవర్ చేసింది వాడే. నేను ఎట్లా చెప్పినో అట్నే చెప్పింది చెప్పినట్టుగా రికార్డ్ చేసిండు. పర్లేదు, వానికి 100కు 100 మార్కులు కూడా వేయచ్చు. మొత్తానికైతే నేను బండి నడిపిన, మావాడైతే వీడియో తీసిండు. వీడియో ఎట్లా కవర్ చేస్తానో అసలు చేస్తుందో లేదో అనుకున్నా కానీ మా చిన్నోడైతే మంచిగానే కవర్ చేసిండు. ఇప్పుడు మనం పొత్తూరు దగ్గర ఉన్నాం, అంటే మిడ్ మానేరు. ఇదే మిడ్ మానేరు రిజర్వాయర్కు దగ్గర ఉన్నాం మనం. అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఒక 6 గేట్లు ఏమో ఎత్తినట్టున్నారు. నీళ్లు కొంచెం అంటే మంచిగానే వస్తున్నాయి. సో మిడ్ మానేరు దాటినాం, పొత్తూరు నుంచి వచ్చినాం మనం. ఇది Venkatrapalle stage, Sircilla to Karimnagar highway. ఇక్కడ నుంచి ఎంత లేదన్నా ఒక్క 20 నిమిషాలలో మనం vemulavada దగ్గర ఉంటాం. ఇప్పుడు మనం కొదురుపాక బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఈ ఏరియాలో ఇదే పెద్ద బ్రిడ్జ్. ఇందాక చూసిందేమో మనం పొత్తూరు దగ్గర మిడ్ మానేరే, కానీ అక్కడ గేట్లు ఎత్తే ప్లేస్ అది. ఇదేమో మొత్తం మిడ్ మానేరు. చూసిర్రా నీళ్ళు ఎట్లున్నాయో. ఇప్పుడు మనం నాంపల్లి గుట్ట దగ్గర ఉన్నాం. అవి చూసిర్రా గుట్ట, అదే నాంపల్లి గుట్ట. ఇగో ఇదే కమాన్. ఈ కమాన్ కిందకి వెళ్ళిపోతే మనం నాంపల్లి గుట్ట మీదకి పోవచ్చు. కొంచెం ముంగడి పొంగనే మనకు వేములవాడ రాజన్న కమాన్ కనబడుతుంది. ఇట్నే సాక్క పోయినాం అనుకో అటు సిరిసిల్ల పోతాం. మనం కమాన్ కిందకి వెళ్ళిపోతే vemulavada కు పోతాం. ఓం నమ శివాయ. కమాన్ దాటినాం, vemulavada బస్ స్టాండ్కి వచ్చినాం. ఇదే వేములవాడ బస్ స్టాండ్.
బస్ అయితే పక్కపొంటే వచ్చింది, అయినా మావాడు కవర్ చేసిండు వీడియో. బస్ స్టాండ్ దాటినాం, బ్రిడ్జి మీదకి వచ్చి వచ్చినాం. మొత్తానికైతే క్షేమంగా రాజన్న గుడి దగ్గరకైతే వచ్చినాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసిర్రా, తొవ్వ మస్తు ఇరుకుగా ఉండే అంతకుముందు, ఇప్పుడు ఇవన్నీ కూలగొట్టి కొంచెం వెడల్పు చేస్తుర్రు. ఇదంతా పూర్తయ్యే వరకు ఎన్ని రోజులు పడుతుందో ఇంకా. తొవ్వ మస్తు పెద్దగా అయినాక మాత్రం అయితే మస్తు కనబడుతుంది రాజన్న గుడి. నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో. మొత్తానికి రాజన్న చెంతకు చేరుకున్నాం. దండం పెట్టిన, రాజన్న గుళ్ళకు అడుగు పెట్టిన. ధర్మగుండం కాడికి వచ్చినాం. మంది అయితే బాగానే వచ్చిర్రు. శ్రావణ మాసం అయిపోయింది కదా, ఇక లాస్ట్ సోమవారం అని మంచిగానే వచ్చిర్రు మంది అయితే. కాళ్ళు చేతులు ముఖం కట్టుకున్నా, రాజన్నకు దండం పెట్టుకున్నా. నేను, మా కుటుంబం. ఇది రాజన్న గుడికి ముందటి భాగం. ఇక్కడికి వెళ్ళి దేవునికి దండం పెట్టుకుంటారు ఎక్కువ మంది. దర్శనం అయిపోయింది, కొబ్బరికాయ కూడా కొట్టేసినాం. రాజన్నకు ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా. చూసిర్రా మంది ఎంత ఉన్నారో, బాగానే వచ్చిర్రు మంది. రాజన్న దర్శనం అయిపోయింది. ఇక ఎట్లా ఇంత దూరం వచ్చినాం కదా, అట్లనే పనిలే పని మన బద్ది పోచమ్మను కూడా దర్శనం చేసుకుంటే వచ్చిన పని మొత్తం కంప్లీట్ అవుతుందని బద్ది పోచమ్మ గుడికి పోతున్నాం. వినాయక చవితి వస్తుంది కదా, మండపాలు జోరుగా పెడుతుర్రు. మొత్తానికైతే బద్ది పోచమ్మ గుడికి వచ్చేసినాం.
అమ్మ దగ్గరికి అయితే పోయినాం అందరం. దర్శనం పూర్తి అయిపోయింది. మా పిల్లలు అడిగిన అన్ని కొనిచ్చేసినాం. మళ్ళా రాజన్న నీ దర్శనం ఎప్పుడు చేసుకుంటున్నావు తండ్రి అని మనస్ఫూర్తిగా ఆ దేవునికి దండం పెట్టుకున్నా. మా ఇంటికి తిరుగు ప్రయాణం స్టార్ట్ అయింది. మొత్తానికైతే ప్రయాణం స్టార్ట్ అయినాక పిల్లలు ఆకలన్నారు. ఓ చెట్టు కింద మంచి టిఫిన్ సెంటర్ కనిపించింది. ఎక్కడైతే ఏముందిలే తిందామని ఈ చెట్టు కిందనే ఆగిన. చెట్టు కింద మంచిగా చల్లగా ఉంది. మొత్తానికైతే టిఫిన్ సెంటర్కి వచ్చినాం. రాఘవేంద్ర tiffin centre. మనిషికో ప్లేట్ పూరి తీసుకున్నాం, తినేసినాం. ఇంతటితో మా ప్రయాణం పూర్తి అయిపోయింది. వీడియోను పూర్తిగా చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Ladies and gentlemen.